వీటన్నిటితోటి గంగధార మళ్ళీ బయటకు వచ్చేసింది. వచ్చేసి మళ్ళీ బ్రహ్మాండమైన ధార భగీరథుని యొక్క రథాన్ని అనుసరించి వెళ్ళిపోతుంది. తిన్నగా వెళ్ళాడు భగీరథుడు. పాతాళ లోకంలో తన యొక్క పితరుల భస్మరాసులను దాటి రథం వెళ్ళింది. గంగ వీటన్నిటినీ ముంచెత్తింది. ముంచెత్తేటప్పటికి చతుర్ముఖ బ్రహ్మగారు హంసవాహనం ఎక్కొచ్చాడు. భగీరథ ప్రయత్నం రానాయనా లోకంలో ఎవరూ చెయ్యరు. ఎక్కడో ఆకాశంలో ప్రవహిస్తున్నటువంటి మందాకిని త్రిపథగా మార్చావు. మూడు మార్గముల యందు ప్రవహించింది గంగ. ఒకటి ఆకాశము, రెండు భూమి, మూడు పాతాళము. అందుకని ఆకాశంలో ప్రవహించినటువంటి గంగకి మందాకిని అని పేరు. భూలోకంలో ప్రవహించినటువంటిది జాహ్నవి, పాతాళలోకంలో ప్రవహించినటువంటిది భాగీరథి. మూడు పేర్లతో త్రిపథగా మూడు లోకముల యందు ప్రవహించింది. ఇటువంటి గంగని నీవు తీసుకొచ్చావు కాబట్టి ఈ గంగకి భాగీరథి అని నీ పేరు మీదే నామకరణం.